చాలా ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. ఇలా జరుపుకుంటున్నారు అంటేనే మనం అర్థం చేసుకోవాల్సింది, ఆయన ఒక ప్రాంతానికో ఒక వర్గానికో ఒక కులానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన ప్రపంచ మేధావి. అందరూ కూడా ఆయన అనుసరించినటువంటి మార్గాన్ని అనుసరించాలి, ఆయన ఆశయాల సాధనకు కృషి చేయాలని కోరుకుంటున్నాము. ఆయన జీవితం నుంచి మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సింది కొన్ని విషయాలు ఉన్నాయన్నమాట. ఆయన జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ కూడా ఆయన లక్ష్యాన్ని విడవకుండా అనుకున్న లక్ష్యాన్ని సాధించారు. న్యాయశాస్త్రంలో కోవిదులయ్యారు. భారత రాజ్యాంగ నిర్మాణానికి సారథ్యం వహించారు. భారత రాజ్యాంగాన్ని, వివిధ దేశాల రాజ్యాంగాన్ని తీసుకొని వాటన్నిటిని క్రోడీకరించి అత్యున్నతమైన రాజ్యాంగాన్ని మనకు అందించారు. ఇప్పుడు మన దేశంలో ఏదైనా ఒక చట్టం ఉందంటే, ఒక పెద్ద చట్టం, ఒక గొప్ప చట్టం ఉందంటే అది రాజ్యాంగమే. ఆ రాజ్యాంగం అలాంటి షేప్కి తీసుకురావడానికి ప్రధానమైన భూమిక పోషించింది మన బిఆర్ అంబేద్కర్ గారు అనమాట. అటువంటి ప్రపంచ మేధావిని మనం ఈరోజు ఘనంగా ఉత్సవాలు, జయంతి ఉత్సవాలు జరుపుకోవడం చాలా ఆనందించదగ్గ విషయం. అలానే ఆయన చెప్పిన కొన్ని పాయింట్స్ ఉన్నాయండి. అంటే ప్రతి ఒక్కరు కూడా విద్య, విద్య ద్వారా మాత్రమే వ్యక్తిగత అభివృద్ధి ఉంటుంది. అలానే దేశం యొక్క అభివృద్ధి విద్య ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అందుకని మనం అందరం కూడా ఆయన చూపిన మార్గంలో పిల్లల్ని చదివించుకుంటూ ఉన్నత విద్యను అభ్యసించేలా చేసుకుంటూ అభివృద్ధికి పాటుపడాలి. అలానే ఆయన చెప్పింది ఇంకో విషయం ఏంటంటే, ప్రతి వ్యక్తికి కూడా సమానత్వం ఉండాలి, అలానే గౌరవంగా బతకాలి. ఇలా చేయాలంటే ఏం చేయాలి? పరస్పరం ఒకరి ఒకరిని గౌరవించుకోవాలి. అందరూ కూడా ఎటువంటి వైషమ్యాలు పక్కన పెట్టేసి సోదర భావంతో సమాజంలో ఉంటేనే శాంతి అనేది నెలకొంటుంది. దానికోసం ఆయన చాలా కృషి చేశారు. అట్టడుగు వర్గాల వారి కోసం కూడా ఆయన చాలా పరితపించారనమాట. కేవలం అట్టడుగు వర్గాల వారి కోసమే కాకుండా పిల్లల కొరకు కార్మిక చట్టాలు రూపొందించారు, మహిళల కొరకు అనేక చట్టాలు రూపొందించారన్నమాట న్యాయశాస్త్రపరంగా. కాబట్టి అందరం కూడా మనం ఆయన చూపించినటువంటి మార్గంలో నడుస్తూ ఆయన ఆశయాల సాధన కోసం కృషి చేయాలని కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి, ఇంత ఘనంగా జరుపుకున్న కార్యక్రమానికి పోలీస్ శాఖ వారి తరపున మమ్మల్ని ఆహ్వానించినందుకు ఇంకొకసారి బూరుగుపూడి గ్రామ ప్రజలందరికీ కూడా పోలీస్ శాఖ వారి నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు మరొకసారి కమిటీ మెంబర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అంబేద్కర్ గారి ఆశయ సాధనకు చట్టాలను గౌరవించి చట్ట ప్రకారం చట్టానికి లోబడి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
బాబాసాహెబ్ నూట ముప్పై నాలుగో జయంతి శుభాకాంక్షలు అందరికీ. అలాగే ఈ కార్యక్రమం ఇంత గ్రాండ్గా ఏర్పాటు చేసి మాకు అంబేద్కర్ గారి ఆ, సత్కరించుకునే అవకాశం కల్పించి మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆయన ఆశయాలకు అనుగుణంగా కూడా ఈరోజు చేపట్టే కార్యక్రమం కూడా అంతా సమానత్వంగా, సామరస్యతో, ఎటువంటి ఇబ్బందులు ఎదురువారు కలగకుండా జాగ్రత్తగా చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి
జై భీమ్ తమ్ముడు, జై భీమ్, జై భీమ్,
జై భీమ్.
జోహార్ జోహార్, జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్! జై భీమ్! జై జై భీమ్! జై భీమ్! జై జై భీమ్! జై భీమ్! జై జై భీమ్!
అయ్యా.